మనోహరి పిల్లల దగ్గరికి వచ్చి మిస్సమ్మకి మళ్ళీ బేబీ పుడితే మిమ్మల్ని తల్లిలాగా చూసుకోదని, మీ నాన్నకి ఆఫీస్ పని ఉంటుందని, మీ పిన్నికి కొత్త బేబీ ఎక్కువైపోతాడని వాళ్ళ మనసుల్లో విషం నింపేస్తూ, అమ్మో నువ్వే పెద్దదానివి, ఇద్దరు తమ్ముల్ని చెల్లెల్ని నువ్వే చూసుకోవాలి, ఇక మీ పిన్ని మిమ్మల్ని పట్టించుకోదు, కొత్త బేబీయే ఎక్కువ అవుతుంది, మిమ్మల్ని అసలు చూసుకోదు అని అంటూ ఉండగా అంజు పాప లేదు మా మిస్సమ్మ అటువంటిది కాదు అని అంటూ ఉండగా, లేదు ఖచ్చితంగా అలే జరుగుతుంది, మీరు కాస్త ఆలోచించండి అని అంటూ వాళ్ళ మనసుల్లో విషం నింపేసి మనోహరి బయటపడుతుంది. మీరు మనోహరి ఆంటీ మాటలు పట్టించుకోకండి, మిస్సమ్మ అటువంటిది కాదు అని అంజు మిగతా ముగ్గురిని అంటున్నా కూడా వాళ్ళు కాస్త డల్ అయిపోతారు. ఇక తెల్లవారగానే బాగి కంగారుగా అమర్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇడ్లీల మీద ఇడ్లీలు అమర్ రోజు తినే వాటికన్నా ఎక్కువగా వడ్డిస్తూ ఉంటుంది బాగి. నాలుగు ఇడ్లీలు వడ్డిస్తుంది బాగి. రెండు చాలు బాగి, రెండు తీసేయ్ అని అమర్ అంటూ ఉండగా మనసులో అబార్షన్ మ్యాటర్ పెట్టుకొని టెన్షన్ పడుతూ అమర్ చెప్పే మాటలు కూడా వినకుండా చెడ్డి చట్నీ వడ్డిస్తూ ఉంటుంది బాగి. బాగిని అలా చూస్తూ ఉండిపోతాడు అమర్. రెండు ఇగ్ ఇడ్లీలు తీసేయమంటే చట్నీ వడ్డిస్తున్నావేంటి బాగి అని మళ్ళీ అమర్ అంటూ ఉండగా మళ్ళీ చట్నీ వడ్డిస్తుంది బాగి. ఏమైంది, are you okay, chutney వడ్డిస్తున్నావేంటి ఇడ్లీ తీయమంటే అని అంటుండగా, సరేనండి అని అంటూ చట్నీ తీస్తూ ఉంటుంది బాగి. బాగి ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అదోలా ఉన్నావేంటి, ఇడ్లీ తీయమంటే చట్నీ తీస్తున్నావేంటి అని అంటూ ఉండగా సరేనండి అంటూ సాంబార్ వడ్డిస్తుంది బాగి. బాగి అని గట్టిగా అరుస్తాడు అమర్. ఏమైంది, ఎందుకు ఇంత మార్నింగ్ రెడీ అయ్యావు అని టిఫిన్ చేస్తూ కాస్త కూల్గా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు అమర్. ఏం లేదండి అని అంటూ ఉంటుంది బాగి. నువ్వు బయటికి వెళ్ళడానికి రెడీ అయ్యావు కదా అని అమర్ అడగగానే, కాదండి అని బాగి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పకపోతే నాకు తెలీదా, నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటున్నావు కదా అని అనగానే బాగి మనసులో నుంచి దుఃఖం పొంగుతూ ఉంటుంది. ఏంటి బాగి, నీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా, నాకు చెప్పాల్సిన పని లేదా, నాకు చెప్పడం ఎందుకు అనుకున్నావా అని అమర్ అంటూ ఉండగా బాగి సైలెంట్గా నిలబడుతుంది. నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నావని నాకు అర్థమైంది, నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నావని కూడా నాకు చెప్పాల్సిన అవసరం లేదా బాగి అని అనగానే బాగి కాస్త ఏడుపు ముఖం పెడుతుంది. అప్పుడు అమర్ ఇలా అంటుంటాడు, అయినా సారీ బాగి, అసలు ఇది నీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ, నీ పక్కన నేనుండి అన్నీ చూసుకోవాలి, కానీ నాకన్నా నువ్వే నన్ను ఎక్కువగా అర్థం చేసుకున్నావు. నాకు ఆఫీస్లో వర్క్ ఉందని నిన్ను నేను తీసుకెళ్ళట్లేదని నువ్వే హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేయించుకోవాలి అనుకుంటున్నావు కదా, అని అమర్ అనగానే అబార్షన్ మ్యాటర్ కాకుండా వేరే మ్యాటర్ మాట్లాడేసరికి బాగి ఊపిరి పీల్చుకుంటుంది. అమర్ అన్న మాటలకి అబార్షన్ ఆపేస్తాడేమో అని సంతోషపడుతున్న రాథోడ్ అయ్యో అని నిట్టూరుస్తాడు. సరే ఈసారి వెళ్ళు బాగి, వచ్చేసారి నీకు నేను నెక్స్ట్ టైం హాస్పిటల్కి వస్తాను అని అమర్ అంటూ రాథోడ్ వస్తాడు నీతో పాటు అని చెప్పి రాథోడ్ దగ్గరికి వెళ్ళి మిస్సమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళు అనగానే నేను పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి సార్ అంటూ ఉంటాడు రాథోడ్. అబార్షన్ బాగీకి చేయించడం ఇష్టం లేక. కానీ నేనేమైనా వారికి తీసుకెళ్ళమంటున్నానా, హాస్పిటల్కే కదా, నువ్వుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుందనే కదా చెప్తున్నాను. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి బాగీని హాస్పిటల్కి తీసుకెళ్ళు అని అమర్ చెప్పగానే అలాగే అంటాడు రాథోడ్. నేను వెళ్ళొస్తాను బాగి, జాగ్రత్త అని అమర్ అనగానే వన్ సెకండ్ అండి అంటూ రిపోర్ట్స్ తీసుకొచ్చి సైన్ పెట్టమంటూ ఉంటుంది బాగి. ఎందుకు అని అమర్ అడగగానే బాగి గుండెల్లో బాంబ్ పేలినట్టు అవుతుంది. కాదండి, హాస్పిటల్ ఫార్మాలిటీ, చెకప్స్ చేయించుకుంటున్నాను కదా అందుకే అని అబద్ధం ఆడేస్తుంది బాగి. ఇక నమ్మకం పెట్టుకొని సంతకం పెడతాడు అమర్. ఇక తన కడుపులో బిడ్డని చంపేస్తున్నానని బాధపడుతున్న బాగి అమర్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. వెన్ను నిమురుతూ it's okay బాగి, వచ్చే టైం నేను ఖచ్చితంగా వస్తాను అని ధైర్యం చెప్తూ నేను హాస్పిటల్కి వెళ్ళొచ్చిరా హా ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ అమర్ వెళ్ళిపోగానే పిల్లలు బ్యాగ్స్ పట్టుకొని కిందికి దిగి వస్తూ ఉంటారు. అప్పుడు ఆ బాగి నేను మిమ్మల్ని స్కూల్లో డ్రాప్ చేస్తాను అని అంటూ ఉండగా ఎందుకు, అవసరం లేదు, ఎవరు చేసే పనులు వాళ్ళు చేయండి చాలు అని అంటూ ఉంటుంది అమ్ము. అమ్ము కాస్త కోపంగా ఉండడంతో ఏంటమ్ము పాప కోపంగా ఉన్నావు అని అంటూ ఉంటాడు రాథోడ్. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే కోపం ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటుంది అమ్ము. ఏం మాట్లాడుతున్నావు అని బాగి అడుగుతూ ఉండగా నీకు పుట్టబోయే బేబీ కోసం కావచ్చు అని మనోహరి అంటూ ఉంటుంది. ఏమన్నావు నువ్వు? కేర్ టేకర్గా వచ్చినప్పుడు పిల్లలు అవసరం లేదు అని చెప్పావు, ఇప్పుడు బేబీని కంటున్నావు, అదే మాట అడుగుతున్నట్టుంది అమ్ము అని అనగానే నాకు నా పిల్లలకి మధ్యలో నువ్వు రాకు అని అనేస్తుంది బాగి. మనోహరి ఆంటీ ఎప్పటి నుండో ఇంట్లో ఉంది, తను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? నువ్వు మా కోసం స్కూల్కి వస్తున్నావా, హాస్పిటల్కి వెళ్తున్నావు కాబట్టి దారిలో డ్రాప్ చేస్తానన్నావు అంతే కదా అని అంటూ ఉండగా బాగి బాధపడుతూ ఉంటుంది. మరోవైపు ఆరు కోసం యమలోకం అంతా వెతుకుతూ ఉంటాడు గుప్తా. కానీ ఆరు ఎక్కడా కనిపించకపోవడంతో అప్పుడే యమధర్మరాజు వస్తూ ఉండగా చూసుకోకుండా గుప్తా గారు గుద్దేస్తారు. ఏంటి కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా అని యమ తిడుతూ ఉండగా ఆ బాలిక కనిపించట్లేదు ప్రభు అని అంటూ ఉంటాడు గుప్తా. అప్పుడే ప్రభు, నా అంగుళీకం కనిపించట్లేదు అని రాణి పిలుస్తూ ఉంటుంది. అక్కడే ఎక్కడో ఉంటుంది చూడు అని యమధర్మరాజు అంటూ ఉండగా, ఆ బాలిక రాణిగారి ఉంగరాన్ని తస్కరించి భూలోకం వెళ్ళినట్టుంది ప్రభు, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతూ ఉండగా, నువ్వు వెళ్ళి తీసుకురా అని అంటాడు యమధర్మరాజు. నువ్వు వెళ్ళినా ప్రయోజనం లేదు బాలిక, నువ్వు నీ చెల్లికి కనబడవు అని అంటూ అనుకుంటూ ఉంటాడు చిత్రగుప్తుల వారు. ఆరు కిందికి దిగి వస్తుంది. బాగి అబార్షన్ని అమర్ ఆపగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.